మా సొంత ఊరైన మంతపురి గ్రామంలో నూతన పిసిసి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియామకం సందర్భంగా ఈరోజు సమావేశం చేయడం జరిగింది. నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా పెద్దలు మా గురువర్యులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు, మరియు ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఇతర మంత్రివర్గ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, నేను 1985లో ఆలేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ భక్తునిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను పనిచేస్తూ ఒక టర్ము సింగిల్ విండో చైర్మన్గా 92లో 1992లో ఇక్కుర్తి సహకార బ్యాంకు అధ్యక్షునిగా, మళ్ళా జిల్లా డైరెక్టర్గా, యునానిమస్ మా గ్రామ మంతపూర్ గ్రామ సర్పంచ్గా, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా, యూత్ కాంగ్రెస్ స్టేట్ సెక్రటరీగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేయడం జరిగింది. ఏదైతే ఉందో మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్ర ప్రవేశపెట్టిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు ప్రయత్నంగా చేస్తానని నేను మనవి చేస్తూ ఉన్నా. మా ఆలేరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను కృషి చేస్తాను. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతున్నాయో, సన్న బియ్యం కానీ, రుణమాఫీ కానీ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, మొన్న ఇచ్చిన రైతు భరోసా ఎకరానికి 6,000 చొప్పున, ఇతర స్కీములన్నీ, ఇతర అభివృద్ధి పథకాలన్నీ నేను ప్రజల వద్ద తీసుకుపోతూ పార్టీ సైనికుడిగా పనిచేస్తానని నేను మనవి చేస్తూ ఉన్నా.
భుజాన వేసుకొని ఆలేరులో అన్ని కౌన్సిలర్లను, మండలం ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అందరు కూడా మీరు భుజాన వేసుకొని నాకు అండగా ఉండాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని తెలియజేస్తూ, పెద్దలు మా సాధించినంటే బీసీల ఐక్యతతో పాటు గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, మన బీసీ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి సహకారంతో ఇవాళ స్థానిక సంస్థల్లో 42% కాంగ్రెస్ పార్టీ గుర్తించి బీసీలకు పెద్దపీట వేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. గత 10 ఏళ్ళుగా బీసీలకు 33% రిజర్వేషన్ ఉంటే దాన్ని 22% తగ్గించినటువంటి ఆ పాలకుల చేసినటువంటి 2018 చట్టాన్ని ఇలా పునర్పరిశీలించి ఆ చట్టాన్ని పక్కన పెట్టి బీసీల కోసం అనువైనటువంటి చట్టాన్ని 42% స్థానిక సంస్థల్లో, అదేవిధంగా స్థానిక సంస్థలే కాకుండా విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి అంటే ఒక రెడ్డి బిడ్డ, రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా రెడ్డి బిడ్డ ఉన్న బీసీలకు పెద్దపీట వేయాలి, బీసీలకు అన్ని విధాల అవకాశాలు కల్పించాలని చెప్పి రిజర్వేషన్ కల్పించిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రిది, మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిది. అదేవిధంగా బీసీల ఐక్యతతోటి మనం సాధించుకోగలం కాబట్టి నిజంగా గౌరవ ముఖ్యమంత్రికి, మన మంత్రులకు, కేబినెట్ మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇక్కడ వేదిక మీద ఒక పండగ వాతావరణం, ఇలా వీళ్ళిద్దరికీ పదవులు వచ్చినట్టు కూడా వాళ్లకు న్యాయమైన పదవులు కావవి, అంటే వాళ్ళ స్థాయి దగ్గర కాదు. కాకపోతే ప్రభుత్వం వచ్చింది తర్వాత ఇంకా వాళ్ళని ఇంకా అప్గ్రేడ్ చేయడం కోసం ఇప్పుడు స్థానిక సంస్థల్లో వాళ్ళ భుజాన ఒక బాధ్యత పెట్టింది కాబట్టి ఇవాళ టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు కాబట్టి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగా అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఇంకా ఇతరత్ర పదవుల్లో తప్పకుండా ముందుకు తీసుకుపోదాం. కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తను గుర్తించింది అనడానికి ఇది ఒక నిదర్శనంగా తప్పకుండా వేదిక ముందున్న వాళ్ళకు కూడా రేపు స్థానిక సంస్థల్లో తప్పకుండా అవకాశాలు కల్పిద్దామని చెప్పి కల్పించే బాధ్యత నేను, నాతో పాటు జిల్లా అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల సహకారంతో ముందుకు తీసుకుపోదాం. ముఖ్యంగా నిజంగా మన సీనన్న చెప్తున్నట్టుగా మంతపురికి చరిత్ర ఉంది. కష్టకాలంలో కాంగ్రెస్ జెండా ఎత్తి ఎన్ని ఇబ్బందులున్నా ఆ జెండాను దించకుండా, అధికారం ఉన్నా అధికారం లేకున్నా ఇలా ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని ఒక స్థాయిలో నిలబెట్టినంటే కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు కాబట్టి ఇలా ఈ రకంగా నిలబెట్టగలిగారు.